హాయ్ హలో దోస్తో, సందర్కి జై సేవ. నేడు ఉంది విషయం మిమ్మల్ని ఇరన్ సాటి వార్తను బోతలతకే రెండు నహకనగా రెండు గూడంగా ఫైర్ యాక్సిడెంట్ అవుతా దాని గురించి మరటు విచారికే వాళ్ళమంతా అని ఆతల తడిమి ఉండబాగా బద్దెనాట నార్వాల్ని చూడవాలి కిరే విచారం అంత కాబట్టి నన్ను ఇది వీడియో తీసేమంతాను దోస్తో. ఓకే దోస్తో, అనే హర్నాటే ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఇన్వాల్వ్ మందనంజరే నా జర్సి కోరంజన్ మంత భారతకే ఫైర్ ఎక్స్టింగ్విషర్ మతకే మరటు బచ్చరొచ్చరు తాను తడిమితును బదలిందే మాపికి వాళ్ళకి సెలతే తాను తడిమితును జౌకోవాలి ప్రయత్నంకి తప్పిన అంత. సో దాని గురించి వెహన్ సాటినన్న నాకు ఓడికి మద్దతు వెహన్ సాటి మేము మున్నే వాతం. ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది సిఎం క్లాసులుగా ఏర్పాటు కీతారు. ఫైర్ ఎక్స్టింగ్విషర్ తకే చూడడికి బస్ స్టాండ్ కనగా ఆఫీసులకునగా అనే పెట్రోల్ బంకులకునగా బుడ్డిని బేస్ మన అంతా కూడా బుడ్డి రగ్గల కలర్తే ఫైర్ ఆతకే ఆపే బుడ్డితే ఆదం సిక్కును స్ప్రే కింతారు మంచి అది తడిమిగిరే సాంత ఆతనగా ఉంది సీఎం క్లాసులు కీతరితం తకే బద్బుడితను బాతలు తడిమి తగమరటు వాడుకుందు కట్ ఇన్వాల్వ్ మన అంత తే అవి కొన్ని గురించి నన్ను వెహాంతున్నాడు. మీకు బచు నచ్చితేకి సెలతే దానివల్ల ఉపయోగం బతలు మంత మరి బాన్కి కఠిన కేపర అంత వాళ్ళు మీకు దర్శి లాగా అంత జరే ఇది వీడియో తిన్నాక వెహాంతాను. ఓకే దోస్తో, అనే బతలైతే షేర్ కింట్, లైక్ కింట్, కామెంట్ కింట్. కామెంట్ కితకే నాకిరే చురు జరసి హైఫ్ అంత నన్గిరే ఉండే ఈత వెళ్ళే వీడియో కేర్ సాటి నాకిరే జరా కో నా ఆసక్తి అంత. ఓకే దోస్తో, లైక్ కిట్ షేర్ కిట్ ఇంజరే నన్ను అనుకొచ్చారు మంతం. ఉండే నన్ను వెహోడుగా మీకు అర్థమయ్యే కామెంట్ కిసి మళ్ళీ పుసుకేయవచ్చు. నన్ను మళ్ళీ వెహన్ సాటి మీ మున్నే వంతో. ఓకే దోస్తో, మా హర్ కోయగూడంగా దాని గురించి ఒడికి మందన అనే ఫైర్ ఎక్స్టింగ్విషర్ గిరే మందన ఇంజరే నావా ఉచురే ఆశ. ఓకే దోస్తో, బెన్ సుడకట్కి నన్ను కొన్ని ఫోటో ఇది వీడియోగా దోసంతో అది వీడియోతో ఫోటోను వివరించారు మీకు వెహాంతం చూడటికి దోస్తో. ఓకేకి చూడట్. ఓకే దోస్తో, దిశాంతాకి ఇగే ఫైర్ ఎక్స్టింగ్విషర్ కింతర్ ఇగే చూడ ఉంది ఫోమ్ టైప్ ఉంది, పౌడర్ ఉంది, వాటర్ అనే కార్బన్ డైఆక్సైడ్ నాలుగు టైపులున మంతంగ్ సలకి. అయితే కార్బన్ డైఆక్సైడ్ బదన్ యూజ్ కింతర్, ఫోమ్ ఇన్వర్డును బాతల తడి మీదగా యూజ్ కింతర్, ఆనే పౌడర్ గిరే బాతటా యూజ్ కింతర్ ఇన్వాల్ గిరే, ఆనే వాటర్ టైప్ మంతకి అదనికి బాగా యూజ్ కింతర్ ఇన్వాల్ గిరే కేన్స్ కట్ అని సూడ్ కట్. ఓకే దోస్తో, చూడట్.
ఓకే దోస్తో, ఇగే పౌడర్ టైప్ సిలిండర్ ఆందు ఎక్స్టింగ్విషర్. ఇదనగా ఏబిసి ఇంజర్ మంత క్లాసులకు ఏబిసి ఇతకే మరటు పౌడర్ టైప్ బుడ్డితోను బాత తగ్గ మరటు తేను వాడుకుంద వచ్చిన వాళ్ళకిరే మదంత తాను వాయబల్ వీడియో ఫోటోతో తోచరే మీకు వేహంతాను. ఓకే, ఇది పౌడర్ టైప్ ఆందు ఈతటుగా ఏబిసిడి మనంతానికి దోస్తం అవి సూడిసి మరటు యూజ్ కియన. మొదలతే అది బాతలు తడిమి అయితే బత తిందకు తడిమి లాగితే వాళ్ళు కరకీత పచ్చ మరటు బుడ్డి వాడుకున్న వాళ్ళు స్టార్ట్ కియన. ఓకే అంకి చూడటికి దోస్తం ఉండే మళ్ళీ. ఓకే దోస్తం, ఇగే ఏ మంత ఏ టైప్ వాలెట్ కరికి ఇక్కడ మొదలు ఫస్ట్ బతలు ఏమంతది ఆర్డినరీ కంబల్ కంబస్టేబుల్స్ ఇతకే తానుగా ఆర్డినరీ కంబస్టేబుల్స్ ఇతకే తానుగా బతా బతా అంత బత తిందక పొత్తువల్ తడిమితో మరటు ఏ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుంచుకుని మరటు తడిమితో జక్క వచ్చిందిరే సీతరు. అగ బతా బతా అంతంగితకే వుడ్ ఇతే కైట, paper, rubber, fabric and many plastics. ఈ తామత్తకే A type of extinguisher use తీసుకుని మన తడిమితో జక్కవచ్చు. ఇంతకే ఇవి మాత్రమే ఏ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ కామ్స్ ఇంత దుసరో మతే మాత్రం యూజ్ కీవ. అతని సాటి ఫస్ట్ బత తిందక తడిమి పొత్త ఇన్ వాళ్ళు సూడిసి తాను కరికీసుకుని మహంగ బత టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ మంతన్ వాళ్ళు సూడిసి తాను యూజ్ కీవాళ్ళు స్టార్ట్ కియన. ఓకే దోస్తం, ముందుంది చూడు కట్. ఓకే దోస్తం, ఇక చూడటికి ఇంకే బి టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ తున్ గురించి కరికి కట్. ఓకే కి flammable liquid liquids and gases ఇతకే పొత్వల్ లిక్విడ్ బావైతే లిక్విడ్ నీకు మనంత పొత్వలి నీకు ఆవికన్ గురించి ఆనే గ్యాసెస్ గురించి గ్యాస్ గురించి కరికి ఇక్కడ సీతో. Gasoline, oil, paints, lacquer and tar. ఈతనెందకు తడిమి పొచ్చి మత్తే కనుక మరటు బి టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుంచి తడిమితను బంద్ చేయవచ్చు, ఇతకి జావుకోవచ్చు. ఓకే దోస్తం, ముందుంది సి టైప్ ఆఫ్ ఫైర్దును కరికి కట్. ఓకే దోస్తం, ఇక టైప్ ఆఫ్ సి చూడట్టు fire involving line electrical equipment. బావైతే కరెంటు తెందకు తడిమి లాగా అంత అయితే తడిమి పోతా అంత అయితే తాను మరటు C type of extinguisher use తీసుకుని తాను జక్క వచ్చిందిరే తొహంతర్. అది C type of extinguisher మత్తకెనే కరెంట్ తగ వాడుకుందన. సెలతే మరటు ఏర్ వాడితేకే ఏతెందగ మాకు డైరెక్ట్ కరెంట్ పార్సల్ అంత కాబట్టి మరటు ఇంజురీ అంతట్ పరేషన్ అంత మళ్ళా. కాబట్టి C type of extinguisher వాడుకుందాన. ఓకే ఇంక దోస్తం చూడట్టు. ఓకే దోస్తం, ఇంకా చూడట్కి డి టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ గురించి వెహంతన్ అది బతత్ కామ్సింతన్ వాళ్ళు combustible metals or combustible metal alloys ఇతకే కచ్చినే గిరే తడిమి ಅಂತಂದರೆ ಬತಲಿತೆಗೆ ಮರಡು కాస్తా ಇತ್ತಗೆ ಅವು రగరగ మరడు కాస్తునకి రగరగ ಅಂತ కూడా సెలతే ఇగే బొమ్మ తాసుడటు ಅದು పాన గుర్తు ಅದು గీతా గీతా దిశాంతకి అచ్చులు కాచులకు రాపిడి వల్ల అవెక్న రాపిడి తెందాగిరే తడిమి అంతతే కాసికును తడిమి పొత్తువల అవకాశం ఉందంత. అని మరటు కాస్త కచ్చితను పీత్తేగిరే మరటు వేంతాడు కాబట్టి ఆతను మరటు ఆతనిందాక పొత్తదనిగిరి మరటు బాపే తడిమి జౌకనైన వాళ్ళగిరే తోస్తరు మంతరు. తాంకు డి టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడు కొంచుకుని తడిమితో జౌకవచ్చు ఇంజరే తోస్తరు మంతరు దోస్తం. ఉండే సుడకట్ బాన్ వెహాంతరై. ఓకే దోస్తో, ఫైనల్గా టైప్ ఆఫ్ కే ఇంజే తోహ్చెర్ మంతోర్. ఆగ మొదలితకే fire in cooking appliances that involve combustible cooking media, vegetables or animal oils and fats. తెకే మరటు ఘాటొట్నే కుసిరట్నకే గిరి తడిమి పోతాంత కాబట్టి తానుగిరే బట్ టైప్ ఆఫ్నే మరటు ఎక్స్టింగ్విషర్ వాడు కొంచుకొని తడిమితో జక్కవచ్చు వాళ్ళగిరే తోహ్చే మంతోర్. ఓకే దోస్తం, మరటు కైట తిందక పొత్త తడిమితో ఏ టైప్ ఆఫ్నే యూజ్ కియాని జరిగిరే తోహ్తోర్. ఆనే ఫ్లేమేబుల్ లిక్విడ్స్ నీక్నే పొత్తోలు తడిమితోనిగిరే బి టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడు కొంచుకును తడిమి జాకోవచ్చు జర దోస్తోర్. ఆనే ఉంది మంత బదలితకే ఫ్లేమేబుల్ గ్యాసెస్ గ్యాస్ ఆతగిరే గ్యాస్ని తడిమి పొత్తగిరే B type of extinguisher use తీసుకును తడిమితో జాకోవచ్చు జరే తోహ్చర్ మంతోర్ దోస్తం. ఆనే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ తాంకు C type of extinguisher use తీసుకుని తడిమి జోకవచ్చు. ఆనే డి టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ బతకిన వాళ్ళగిరే తోస్తారు. బర్నింగ్ మెటల్స్ బాబైతే పొత్తోలి కచ్చి మంతం అయితే కచ్చినందకు తడిమి పొతాంత అయితే అవి కొంగిరే డి టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుంచుకుని తడిమి జావుకోవచ్చు ఇంజరే తోహవలాత. ఆనే దోస్తం కుకింగ్ ఆయిల్స్ ఫ్యాట్స్.
తాన్గిరే K type of extinguisher use తీసుకుని తడిమి జవకోవచ్చు ఇంజరే తోస్తారు. ఓకే దోస్తం. ఓకే దోస్తం, ఇక చూడటికి టైప్స్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్స్ ఇంజరే సీతోర్. అది లిస్ట్ నాగా బాగా వేస్తారు వాళ్ళు చూడకట్టు. మొదలు పొర బుడి చూడకట్టు, బుడి నా పొరలకు మంతా ఉండట్టు water, foam, powder, carbon dioxide, wet chemical. తెకే ఇన్కే types of fire తెకే fire బతెందకు పొత్త ఇన్వడన్ గురించి సీతోరింద కాకు దెమ కాకుండా చూడట్టు. క్లాస్ ఏ తానుగా కంబస్టేబుల్స్ మెటీరియల్స్ మెటీరియల్స్ ఇతకే మరటు వస్తువులకు ఓ అయితే వస్తువులకు నిందకు తడిమి లాగుతైతే ఆనే కైటనెందకు కప్పడింగాయి అవు మనంత తప్ప మరటు తీ తీర్కున అంటాడు కాబట్టి కైట కప్పడి ఇవితే మేన్ తప్పింగే మళ్ళా ఫైబర్ అవి మనంతాకి అవికినందకు వాత తడిమితున్ మరటు వాటర్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకొంచుకుని తడిమి తుంజావుకోవచ్చు. ఆనే ఫోమ్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకొంచుకుని తడిమి తుంజావుకోవచ్చు. ఆనే powder type of X extinguisher వాడుకొంచుకుని తడిమి తుంజావుకోవచ్చు. ఆనే తేంకు కార్బన్ డైఆక్సైడ్ మాత్రం దోస్తో వాడితే కార్బన్ డైఆక్సైడ్ వాడిదే విత్వాల్ కాబట్టి తడిమిగిరే అది కార్బన్ డైఆక్సైడ్ తరసున వితాంత తడిమి కాబట్టి carbon dioxide type of carbon dioxide extinguisher వాడుకుందువా. ఓకేకి అదే లాస్ట్ దానిగా ఇంటూ గుర్తు పాసిర్తారు. ఆనే వెట్ కెమికల్ కెమికల్ పౌడర్ గిరే వాడుకుందవచ్చు. వెట్ ఇతకే పహన కెమికల్ త డ్రై ఇన్ వలాయో డ్రై ఇతే అదికి మళ్ళీ వడిదే తెచ్చి వితాంత కాబట్టి వెట్ కెమికల్ ఇంజే ఆల్రెడీ లిహికిసి సో అది type of fire extinguisher use చేసి తడిమితో మరటు జావుకోవచ్చు. ఆనే క్లాస్ బి ఇది ఫ్లేమేబుల్ లిక్విడ్స్. లిక్విడ్ తగ్గ వాటర్ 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 వాడితే నెయ్యి బతలితకే నెయ్యి తగ్గ మరటి ఏర్ వాడితే ఫోన్ అయితే ఎలా అంతకి అది విచారితే తడిమిగిరే పురణ విధాంత. సో తేనగా వాటర్ టైప్న మరటు ఎక్స్టింగ్విషర్ వాడుకుందువా. ఆనే ఫోమ్ బతలితను పొస పొస ఆవల్ నురుగు అదను వాడుకుందవచ్చు ఫ్లేమేబుల్ లిక్విడ్స్ నెయ్యికిన తగ్గ. ఆనే పౌడర్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ గిరి వాడుకుందవచ్చు లిక్విడ్ నగ. ఆనే కార్బన్ డైఆక్సైడ్ నగిరి వాడుకుందవచ్చు. ఆనే వెట్ కెమికల్ పౌడర్తో మాత్రం వాడుకుందువా ఎంజరే ఆల్రెడీ ఇంటి గుర్తు పాసి తోచారు మంతారు చూడతడికి దోస్తం. ఓకే దోస్తం, ఇన్కే మరటు క్లాస్ సి దాని గురించి కరికి కట్ ఫ్లేమేబుల్ గ్యాసెస్. ఇది గ్యాస్ నాగా మరటు బాతల్ బత టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుంచుకుని మరటు తడిమి తుంజావుకోవచ్చు ఇంజరే ఇగే తోచారు మంతరు. ఇగే బతలితకే వాటర్ టైప్ వాడుకుందువా, ఆనే ఫోమ్ టైప్ గిరే వాడుకుందువా, ఆనే పౌడర్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ మనంతకి తాను మాత్రమే వాడుకుందాను గ్యాస్ నాగా. ఫ్లేమేబుల్ గ్యాస్ గ్యాస్ నిందకు పోతే తడమిపోతా అంత అయితే తానుకు మాత్రమే పౌడర్ టైప్ ఆఫ్ గ్యాస్ బతల ఎక్స్టింగ్విషర్ వాడుకొంచుకుని తడమితో జావుకోవాలి ప్రయత్నం కియన.
ఆనే ఈ కార్బన్ డైఆక్సైడ్ వాటువా ఆనే wet chemical type of extinguisher గిరే use కీవా. ఓకే దోస్తో, ఇంగే నెక్స్ట్ క్లాస్ డి సూడ్కట్ ఫ్లేమేబుల్ మెటల్స్ బావైతే పొత్వలి కచ్చిమంతం అయితే గర్మితే అవికి నాగిరే మరటు సేమ్ వాటర్ టైప్ వాడుకుందువా, ఫోమ్ గిరి వాడుకుందువా, ఆనే powder type of fire extinguisher వాడుకుంచుకుని తడిమితో చౌకవచ్చు. ఓకే దోస్తో, ఇంగే ఎలక్ట్రికల్ టైప్ ఆఫ్ తడిమితున్ మరటు బాన్ జవకన్ వాళ్ళకి ఇక తోచర్ మంతర్ సూడుకట్కి. ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఇతకే వైర్ నందకు షార్ట్ సర్క్యూట్ ఆసుకుని తడిమి పోతాంతకి తాను బాపి మరటు జావకు వచ్చింది జరిగిరే తోచర్ మంతర్ సూడుకట్ బతలతకే. దోస్తో, ఫస్ట్ తేనగా వాటర్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుందువా, ఆనే ఫోమ్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ గిరే వాడుకుందువా. ఇదనగా పౌడర్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుందవచ్చు, ఆనే కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్టింగ్విషర్ గిరి వాడుకుందవచ్చు. తర్వాత wet chemical type of extinguisher గిరే వాడుకుందువా. వాడితే తేన్ వల్ల కరెంట్ పార్సల్ గిరి ఆంతెన్ వాళ్ళు వేస్తారు మంతారు. అదేం సాటి ఇంటి గుర్తు పాస్ తోస్తారు మంతారు. ఓకే దోస్తం, ఎలక్ట్రికల్ తెందకు మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. తానుగా వాటర్ వాటువా, ఫోమ్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుందువా, ఆనే wet chemical type of extinguisher గిరి వాడుకుందువా. ఇవి మూడు ముందు వాడుకుందువా. పౌడర్ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్ వాడుకుందవచ్చు, C O two carbon dioxide type of extinguisher గిరి వాడుకుందవచ్చు. ఇది ఎలక్ట్రికల్ మాత్రం మాకు బై ఇంపార్టెంట్. ఆనే class F deep fat sprayers. మరటు ఘాటు ఘాటు ఫ్యాట్ ఇంజర్ ఎంతో అవేక్ నందాగిరే తడమి ఆంతెంతో. తేనక బదలితకే వాటర్ వాడుకుందువా, ఫోమ్ వాడుకుందువా, పౌడర్ వాడుకుందువా, కార్బన్ డైఆక్సైడ్ గిరి వాడుకుందువా. ఇది కెమికల్ వాడుకుంచుకొని ఇదను కెమికల్ తెందకు యూజ్ కీసి బతలితకే కెమికల్ ఎక్స్టింగ్విషర్ యూజ్ కీసి వెట్ కెమికల్ ఎక్స్టింగ్విషర్ యూజ్ కీసుకుని తేను జవకవచ్చు. ఓకే దోస్తో, ఇది ఫైర్ ఎక్స్టింగ్విషర్ బుడ్డితో చొక్కటి చూడట్ నన్ను మీకు ఇక వెహంతన్. ఇక బతలితకే మరొకటి తేను బాన్ వాడుకుందాను, బాన్ ఓపెన్ కీసుకుని బాన్ తడిమితునుగా తాను జావుకోలు సురుకియాల్ ఇన్వాల్వ్ వెహాంత చూడట్ దోస్తం. ఇక ఇది కారి కలర్త తాను హ్యాండిల్ ఇంతర్ తాను కరుమే ఉంది ఎల్లో కలర్ తున్ బూటు నడు ఉంది చుడూర పిన్ మన అంత ఆ పిన్ తెండసికును ఆ ఎల్లో కలర్ దగ్గర పెసి అంత అస్కే మరటు తాను ప్రెస్ కియవచ్చు తప్పు ఇతకే మరటు పియవచ్చు చొకటు ఇన్ ప్రెస్ కీతకే బాన్ మరటు జాడి మత పానకి పియ అంతటికి లివర్ ఆన్ ప్రెస్ కీతకే పైప్ నందకు విత అంత.
దోస్తో అది మరటు చాలు కీనాకి బతలకి అనేతಕ್ಕೆ తడిమి బెగ్గమంత తడిమితును సూడ్సుకును ఇందు మూలతల అందు మూలత తడిమితును నేను మరటు పైప్ని ఏర్పి అంతటికి ఇన్ బత ఇన్నోర్నకి నేను కీంతటి కూడా అది విచారితే పైపును గిరే సైడ్ టు సైడ్ తాన రెండు కాకం కితప్ సైడ్ టు సైడ్ కీసుకును పియాన ఉంది జాగ పైప్ పీతకి అది వేనే తాన ఫైర్ ఎక్స్టింగ్విషర్ తామన వాళ్ళు మారా అంత. సో మాడ తడమి జావక పర్వాడు కాబట్టి సైడ్ టు సైడ్ కీసే సీ తప్పిన సీయన ఆపెనే మంజే అది వేయిన సాయవాళ్ళ అవకాశం మనంత. ఓకే దోస్తం, ఉందుంది బదలితేకే ఇగే తనక చుడూరే రూపో డిస్ప్లే బేస్ మా అంత లివర్ తోహ అంత కూడా గ్రీన్ కలర్ అని రెడ్ కలర్. అది గ్రీన్ కలర్ దా ఫుల్ మత్తెక్కేనే ఫుల్ మత్తెక్కేనే అది ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఇన్వాల్ తాను వాలిడిటీ మంతే తప్పు. ఓకే, తాను వాడుకుందవచ్చు. అది రెడ్ కలర్ తా వాతితే అది ఫైర్ ఎక్స్టింగ్విషర్ తా వాలిడిటీ మారుతా, అది ఫైర్ ఎక్స్టింగ్విషర్తో మళ్ళీ సర్వీసింగ్ సారికియన అది కామ్ తప్పు. ఓకే దోస్తం, ఇది వీడియోతో చూసుకుని మీరు అటు.